ఓం శ్రీ వారాహి దేవ్యై నమః. వారాహి అమ్మ భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? వారాహి అమ్మ దయవల్ల అందరూ కూడా అష్టైశ్వర్య భోగభాగ్యాలతో తొలతూగాలని, మీరు కోరిన కోరికలు నెరవేరాలని మనస్ఫూర్తిగా ఆ వారాహి అమ్మను కోరుకుంటూ వీడియోలోకి వెళ్దాము. ఈరోజు వారాహి మాటగా నా నోట ఏమని పలకించబోతున్నారంటే, బిడ్డా, నా ఆజ్ఞ లేకుండా ఇది నీ కంటపడదు. కోటిలో ఒకరికి మాత్రమే ఈ అదృష్టం దక్కుతుంది. బిడ్డా, ఈ వీడియో నీ కంటపడింది అంటే అది యాదృచ్ఛికం కాదు. ఇది తల్లి ఆజ్ఞ. ఇది తల్లి ఆజ్ఞ లేకుండా ఎవరికీ కంటికి కనిపించదు. బిడ్డ, ఇది వినే అదృష్టం కోటిలో ఒకరికి మాత్రమే దక్కుతుంది. అందుకే నేను ఈరోజు నీతో మాట్లాడటానికి వచ్చాను. ఈ సృష్టిలో ఏ పని జరగాలన్నా నా ఆజ్ఞ లేకుండా జరగదు. అలాగే ఈ వీడియో నీ కంటపడటం యాదృచ్ఛికం కాదు. నీ మనసులో ఎన్నో సంవత్సరాలుగా ఒక కోరిక ఉందా? ఒక సమాధానం కోసం ఎదురు చూస్తున్నావా? బిడ్డ, నువ్వు ఒక మార్పు కోసం నన్ను వేడుకుంటున్నావా? ఒక సమస్య నుండి బయటపడాలి అనుకుంటున్నావా? బిడ్డ, నీకు ఇష్టమైన వారు నీ దగ్గరకు రావాలనుకుంటున్నావా? బిడ్డ, నీ పిల్లలు చెప్పిన మాట వినాలనుకుంటున్నావా? బిడ్డ, నీ భర్తలో మార్పు రావాలనుకుంటున్నావా? బిడ్డ, నీ ఆరోగ్యం చక్కగా ఉండాలనుకుంటున్నావా? నీకున్న ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ తొలగిపోవాలనుకుంటున్నావా? ఇవన్నీ నాకు తెలుసు బిడ్డా. నీ మొర నాకు చేరింది. అందుకే నేను నీ ముందుకొచ్చాను. నేను నిన్ను ఎంచుకున్నాను. నీ మనసుకు ఒక కొత్త అధ్యాయం ప్రారంభమైంది. బిడ్డా, ఇప్పుడు నీ మనసు ప్రశాంతంగా ఉందా? నీకు తెలియని నూతన ఉత్తేజం నీలో ప్రవేశించిందా? ఇది వారాహి అమ్మ శక్తి ప్రవేశించిన సంకేతం. ఈ క్షణం నుండి నీ జీవితంలో మార్పులు మొదలవుతాయి. నీకు అదృష్టం రాబోతుంది. నీకు మార్గాలు సులభతరమవుతాయి. నిన్ను పట్టి పీడిస్తున్న భయాలు, శత్రు భయాలు, ఆందోళనలు, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. నీ కర్మలన్నీ తొలగిపోతాయి. బిడ్డ, ఇది సాధారణం కాదు. ఇది దైవ నిర్ణయం. నీ ఆత్మకు తల్లి ఇచ్చిన సమాధానం. బిడ్డ, కోటిలో ఒకరే ఈ సంకేతాన్ని వినగలరు. ప్రతి మనిషి ఈ మాటలు వినలేడు బిడ్డా.
ఇది అమ్మ దివ్య పిలుపు. తల్లి అనుమతి ఉన్నవారు మాత్రమే ఈ శబ్దాన్ని వినగలుగుతారు. నువ్వు వింటున్నావంటే నీ అదృష్టం మేల్కొంది. ఇప్పటి నుండి నీ జీవితంలో జరిగే ప్రతి చిన్న మార్పు అమ్మ చేతిలో రాసిన అద్భుతం. నీకున్న అడ్డంకులు అన్నీ తొలగిపోతాయి. నువ్వు మాట్లాడే ప్రతి మాటకు శక్తి వస్తుంది బిడ్డా. నీ కోరిక సాకారమవుతుంది. ఇప్పుడు విను బిడ్డా, రేపటి ఉదయంతో నీ జీవితంలో ఈ శుభగడియలతో మొదలవుతాయి. నీకు ఒక మంచి శుభవార్త వింటావు. ఇన్ని రోజుల నుండి నువ్వు ఎదురు చూస్తున్న అవకాశం నీకు లభిస్తుంది. నీ ఇంట్లో కాంతి, శాంతి, సిరులు ప్రవహిస్తాయి. నీకు కావలసిన వ్యక్తి, నువ్వు కోరుకుంటున్న వ్యక్తి, నువ్వు కోరుకున్న అవకాశం, నువ్వు ఎదురు చూస్తున్న అవకాశం నిన్ను వెతుక్కుంటూ నీ దారిలోకి వస్తుంది. ఇది యాదృచ్ఛికం కాదు తల్లి, అమ్మ ఆజ్ఞతో వచ్చే దైవ నిర్ణయం. ఈ మూడు మాటలు చెప్పు బిడ్డ. అమ్మా, నన్ను నీవే ఎంచుకున్నావు. నాకివ్వబోయే శుభవార్తకు నేను సిద్ధం. నీ ఆజ్ఞతో నా అదృష్టం మొదలైంది. ఇవి పలికిన క్షణంలోనే నీకు మరియు నీ కుటుంబంపై అమ్మ కాంతి ప్రసరిస్తుంది. నీ భవిష్యత్ రేఖలు తిరగరాయబడతాయి. బిడ్డ, నేను నిన్ను ఎంచుకున్నాను. నీ జీవితం ఈ రోజు నుండి మారబోతుంది. నీకు అన్నింటా శుభవార్తలు వినిపిస్తాయి. నీ కోరిక నెరవేరుతుంది. నీకు ఎక్కడలేని మానసిక ప్రశాంతత వస్తుంది. నిన్ను ఇబ్బంది పెట్టిన వాళ్ళు, నిన్ను బాధ పెట్టిన వాళ్ళు, నిన్ను కించపరిచిన వాళ్ళు, నీ మీద లేనిపోని నిందలు మోపిన వారు వారి తప్పులు తెలుసుకొని నీ ముందు మోకరిల్లుతారు, నీకు నమస్కరిస్తారు. నీ శ్రమకు ఫలితం వస్తుంది. నీ జీవితం కొత్త కాంతులతో వెలుగొందుతుంది. ఇది తల్లి వాగ్దానం బిడ్డ. ఇది నా ఆజ్ఞ. ఇక నీ అదృష్టాన్ని ఆపటం ఎవరి తరం కాదు బిడ్డ. ఇప్పటి నుండి నీ చుట్టూ తల్లి రక్షణ శక్తి ఉంటుంది. వీటిలో ఏది జరిగినా కనపడినా దైవం నీతో మాట్లాడుతోందని అర్థం. ఒక చిన్న శుభవార్త వింటావు తల్లి. ఒక ప్రత్యేకమైన స్వప్నం వస్తుంది. అకస్మాత్తుగా ధనం నీకు వచ్చి చేరుతుంది. ఇంట్లో మానసిక ప్రశాంతత ఉంటుంది. మీరు చెప్పే మాట అందరూ వింటారు. ఊహించిన విధంగా విజయాలు చూస్తారు. ఇవి తల్లి నీకు ఇచ్చిన సంకేతాలు.
అమ్మ చెబుతోంది, నా ఆజ్ఞతో నీ దారి శుభమైంది. నువ్వు నడిచే మార్గంలో అడ్డంకులు ఎదురవుతుంటే నేను ముందుండి నిన్ను నడిపిస్తాను బిడ్డ. నీకు ఎటువంటి చెడు ప్రయోగాలు, ఎటువంటి చెడు శక్తులు నీ వైపుకు కానీ నీ కుటుంబం వైపుకు కానీ రానివ్వకుండా నేను రక్షణగా ఉంటాను. బిడ్డ, ఈ వీడియో నీ కంటపడటం యాదృచ్ఛికం కాదు, ఇది నా నిర్ణయం. ఇక ఇప్పటి నుండి నీ జీవితంలో ఆపదలనే మాటకు చోటు ఉండదు బిడ్డ. భయాలన్నీ తొలగిపోతాయి, అడ్డంకులుండవు. నీకు అన్నింటిలో విజయం చేకూరేలా నేను చూస్తాను బిడ్డ. నీ ప్రతి అడుగులో నేను ఉంటాను, నీ వెన్నంటే ఉంటాను. నీపై కానీ నీ కుటుంబం మీద ఎవరి చెడు దృష్టి పడనివ్వను. ఇది వారాహి అమ్మ మాట. నీకు రాబోయే రోజులు అన్నీ మంచివే అంటూ అమ్మ నీకు సందేశమిచ్చారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎంతో మంది వారాహి భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.